చేప లేకుండా చేపల పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. చేపల కూరకి దీనికి ఏమాత్రం డిఫరెన్స్ ఉండదు. వెజ్ ఫిష్ కర్రీ అనమాట. మరి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం 2 అరటికాయలు తీసుకొని పైన చెక్కు తీసేసి వీడియోలో చూపించిన విధంగా ఉప్పు నీళ్ళలో వేసుకొని ఈ విధంగా క్రాస్గా చేప ముక్కల షేప్లో ఉండే విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. ఇది ఆప్షనల్ అండి. చేప ముక్కలా కనపడడం కోసం ఇలా హోల్స్ పెడుతున్నాను. తర్వాత దీంట్లో అయితే కొంచెం పసుపు, కారం, ఉప్పు, ఇంకా ఒక 2 టీ స్పూన్ల శనగపిండి వేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుని దోశ ప్యాన్లో ఒక ఆయిల్ వేసుకొని వీటిని రెండు వైపులా హాఫ్ కుక్ అయ్యే విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఓ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసి ఫ్రై చేసి వెల్లుల్లి వేసి దంచి పౌడర్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం 1 టేబుల్ స్పూన్ వేసి ఫ్రై అయిన తర్వాత 2 టమోటాలు ప్యూరీ చేసి వేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం కూడా వేసి అది మరిగిన తర్వాత మనం పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పౌడర్ వేసి ఉడికిన తర్వాత ఈ అరటికాయ ముక్కలు వేసి సిమ్లో పెట్టి మూత పెట్టి నూనె పైకి తేలే వరకు ఉడికించుకున్నట్లయితే కమ్మగా ఉండే వెజ్ ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చేపల కూరకి దీనికి ఏమాత్రం డిఫరెన్స్ ఉండదు. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. స్లో వీడియో కావాలంటే ప్లే బటన్ మీద క్లిక్ చేయండి. Thanks for watching. More వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.